హాయ్, ఏపీలో నిరుద్యోగులకు ఒక శుభవార్త ఈ గవర్నమెంట్ చెప్పింది. ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో వాళ్ళని ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేసే కోసం ఈ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కౌశల్య అనే పేరుతో ఒక కొత్త స్కీమ్ని తీసుకురావడం జరిగింది. దీని ద్వారా ఎవరైతే గ్రామాల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు ఖాళీగా ఉంటారో వాళ్ళందరూ ఒక వెబ్సైట్ ద్వారా ఒక ప్రత్యేక వెబ్సైట్ని తీసుకురావడం జరిగింది. ఈ వెబ్సైట్ ద్వారా వాళ్ళు రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళకి సంబంధించి ఏ వ్యక్తి అయితే నిరుద్యోగిగా ఉంటాడో ఆ వ్యక్తి వాళ్ళకి సంబంధించిన సచివాలయం కింద వాళ్ళు వస్తారు. అక్కడ రిజిస్టర్ చేసుకొని వాళ్ళకి ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ ఎగ్జామ్ ద్వారా ఎవరైతే స్కిల్ వీళ్ళు పర్లేదు అనుకుంటే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయడం జరుగుతుంది. దీని ద్వారా వాళ్ళు ఉపాధి పొందొచ్చు. ఇది మొత్తం కూడా ఈ ప్రాసెస్ మొత్తం కూడా ఒక సర్టైన్ వెబ్సైట్ క్రియేట్ చేయడం జరిగింది, కౌశలం అని. దీని ద్వారా గవర్నమెంట్ ఎగ్జామ్ చేయడం జరుగుతుంది. ఈ ఎగ్జామ్ కూడా మన దగ్గరలో ఉన్న మన సచివాలయంలో ఉంటుంది. మీరందరూ కూడా ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ చేసుకొని మీరందరూ ఎవరైతే నీడ్ ఉంటుందో వాళ్ళు దీన్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తూ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా నేను ముందుకు పోవడం కోసం సపోర్ట్ చేయండి. బాయ్.